గత 30 సంవత్సరాలుగా తొగుట మండలంలోని ఖాతాదారులకు సేవలందిస్తున్న ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకును నూతన కార్యాలయంలోకి మార్చబడిందని రీజనల్ మేనేజర్ ఉదయ్ కిరణ్ తెలిపారు. ఖాతాదారుల సౌకర్యార్థం బ్యాంకు సేవలను మరింత విస్తరింపచేయటం జరుగుతుందని వివరించారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ నూతన కార్యాలయాన్ని బ్రాంచ్ మేనేజర్ ప్రశాంత్తో కలిసి regional manager Uday Kiran, senior advance manager Rajat Pasha, senior operation admin Srinivasulu ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వినియోగదారుల సౌకర్యార్థం బ్రాంచ్ సేవలను మెరుగుపరచడం జరుగుతుందని అన్నారు. 2022-23 ఆర్థిక సంవత్సరానికి 65 కోట్ల రూపాయలతో వ్యాపారం నిర్వహిస్తున్నామని చెప్పారు. క్రాప్ లోన్, ఎస్ఎఫ్జి, ముద్రా లోన్స్ పై ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తూ లోన్లను మంజూరు చేస్తున్నామని ఖాతాదారులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం ఆర్ఎం ఉదయ్ కిరణ్ ను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది రాము, అశోక్ పాల్గొన్నారు.
తొగుట గ్రామ ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు గత 30 సంవత్సరాల పైనుంచి మన తొగుట గ్రామానికి సేవలు అందిస్తున్న మా ఏపీజీవీబీ తొగుట శాఖ నూతన ప్రెమిసెస్కి ఇవాళ మార్చబడింది. అయితే ఈ నూతన ప్రెమిసెస్ ఎందుకంటే ప్రజలకి నూతనంగా అంటే అధునాతనమైన సేవలు అందించడానికి ప్రెమిసెస్లో వచ్చినప్పుడు అప్లిఫ్ట్మెంట్ అంటారు దీన్ని. బ్రాంచ్ ప్రెమిసెస్ అప్లిఫ్ట్ చేసి వాళ్ళకి కొంచెం సౌకర్యాలు మెరుగుపరచడానికి దినదినం ప్రతి ఏడాది ఖాతాదారుల కస్టమర్స్ సేవలు మెరుగుపరచడానికి కార్యక్రమంలో భాగంగా ఈ నూతనంగా మనము ఈ ప్రెమిసెస్ మార్చాము. అయితే ఈ రోజుకి తొగుట బ్రాంచ్లో 65 కోట్ల రూపాయలతోటి మేము బిజినెస్ చేస్తున్నాము. నిన్ననే మనము 2023-24 ఆర్థిక సంవత్సరాన్ని ముగించుకొని ఈరోజు 2024-25 ఆర్థిక సంవత్సరాన్ని నూతనంగా మనం స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి మీ అందరికీ మా తరఫున ఖాతాదారులలో నిరంతరము మీకోసమే మా బ్యాంకు పనిచేయటము జరుగుతుంది. అలానే ఉంటామని నేను ఈ వేదికని పురస్కరించుకొని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. క్రాప్ లోను ఎస్హెచ్జితో పాటు కాకుండా మీకున్న పిఎంఈజీపీ లోన్లు కానీ ముద్రా లోన్లు కానీ ప్రతి ఒక్క స్కీము మనం మన బ్యాంకులో సౌలభ్యం కల్పిస్తున్నాము. ప్రజలందరూ కూడా ఖచ్చితంగా వాటిని తీసుకొని వాళ్ళు పురోగతి చెంది బ్యాంకుతో పాటు బ్యాంకును కూడా పురోగతి కల్పించాలని ఆశిస్తున్నాను. క్రాప్ లోన్లు 7%కి సంవత్సరం లోపల రెన్యువల్ చేసుకుంటే 7% మనకి వడ్డీ రాయితీ వస్తుంది. దాన్ని అందరూ కూడా వినియోగించుకొని మాఫీ వచ్చినప్పుడు మాఫీకి ఎలిజిబుల్ అవుతాము, వడ్డీ భారాన్ని కూడా తగ్గించుకునే ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు.